నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వరదలతో అతలాకుతమైన కిర్లంపూడి మండలం భూపాలపట్నం, ఎస్ తిమ్మాపురం, శృంగారాయుని పాలెం గ్రామాలలో వరద బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పామాయిల్, పంచదార కిట్లను పంపిణీ చేసిన ఎమ్మెల్యే jyothula nehru, పెద్దాపురం ఆర్డీఓ సీతారామరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏలేరు వరద బాధితులను పరామర్శించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు రాజుపాలెం రావడం, వెంటనే బాధితులకు ఆపన్నహస్తం అందించడం జరిగిందని, అందులో భాగంగా ప్రతి కుటుంబానికి నిత్యావసర వస్తువులు అందించడమే కాకుండా వరద ఉన్న నాలుగు రోజులు భోజనాలు కూడా పెట్టడం జరిగిందని, ప్రతి వ్యక్తికి జత బట్టలు, నాలుగు రోజులుగా వరదల్లో ఉన్న ఇళ్లకు పదివేలు, వరదల్లో పంట నష్టపోయిన రైతులకు హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు అందించేందుకు చంద్రబాబు నాయుడు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు.
ఇంకో
కొంచెం మొగోళ్ళు అందరూ పక్కన కొంచెం ఫోటోలు తీసుకునేవ్వండి, అర్థం చేసుకోరండి మీరు. చిన్నటి ఫోటోలు తీసుకోవాలి కదా. ఆగండి, ఎదరికి వచ్చేయకండి. నేనున్నాను కదా,
కానీ ఏలేరు వల్ల నష్టం కంటే లాభమే ఎక్కువ ఉంటుంది. కానీ నష్టం వస్తుంది అనేటటువంటి తెలిసిన తర్వాత జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఎంత గగ్గోలు పెట్టుకున్నా, అధికారులు చెప్పినా మీరెవరూ కూడా లెక్క చేయలేదు. ప్రాణం కంట ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే మనకు ముఖ్యం అనుకునేటటువంటి పరిస్థితి కంట ప్రాణం ఉంటే ఎప్పుడైనా ఏదైనా సంపాదించుకోవచ్చు.
మేము చెప్పిన దాన్ని నిజంగా మాకు వచ్చినటువంటి అంచనాల ప్రకారం చూసుకుంటే మీ ఊరు ఎనిమిది తొమ్మిది అడుగులు నీరు పారాలి మీ ఊరు నుంచి. మన అదృష్టం బాగుండి ఏజెన్సీ ప్రాంతంలో వర్షాలు తగ్గిపోయాయి, టక్కన ఒక్కసారి ఆగిపోయింది. మరి ఆ భగవంతుడు మనకి సహకరించాడు. లేనట్టయితే ఇంకొక రోజుగానే వర్షం ఉంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఎనిమిది తొమ్మిది అడుగులు ఈ భూపాలపట్నంలో పారేటటువంటి పరిస్థితి ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారం. మొన్న మనకి ముప్పై వేల క్యూసెక్కులు వదలలేదు. వాళ్ళ అంచనా ప్రకారం అయితే ఇంకా వర్షం కానీ ఒక్కరోజు ఇంకో రోజు ఉంటుంది అని చెప్పారు, రెండు మూడు రోజులు. ఆ రెండు మూడు రోజులు కానీ ఉన్నట్టయితే ఇక్కడ అరవై వేల క్యూసెక్కులు మన మీద వచ్చి పడును.
వచ్చిందా? హలో.
అప్పుడు ఏమవుద్ది? భవిష్యత్తులో అన్నా సరే మీరందరూ దయించి ఆలోచించండి. ఏదైనా ప్రభుత్వం హెచ్చరిక చేసినప్పుడు మన కోసం చేశారు అని చెప్పి భావించి మీరందరూ కూడా జాగ్రత్త పడాలి. ఖచ్చితంగా మనం నదీ ప్రవాహక ప్రాంతంలో పరివాహక ప్రాంతంలో ఉన్నాం. ఈ వర్షాకాలం మూడు మాసాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ప్రభుత్వం హెచ్చరిక చేసినప్పుడు మనం సురక్షితమైనటువంటి ప్రాంతాలకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నుంచైనా ఆ రకంగా చెయ్యాలి అని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు ప్రభుత్వం ఎంత బాధ్యత తీసుకుంది అన్న దాన్ని ఒక్కసారి మీరు చూసుకుంటే ప్రభుత్వం ఏం చేస్తుందో తెలీదు. నేను కాశీబాబుకి ఒకటే చెప్పాను, ఈ రాత్రి నుంచి వరద రాబోతుంది, ముంపు వస్తుంది, నువ్వేం చేస్తావో తెలీదు. ఈ నాలుగు నాలుగుళ్ళకి కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితి నువ్వు పురమాయించుకో ముందస్తుగా. తర్వాత ఎలా మనం దాన్ని రీచ్ అవుదాం అన్నది ఆలోచిద్దాం. ముందు ప్రజలకు భోజనం పెట్టాలి, వాళ్ళ అన్ని సౌకర్యాలు చూడాలి, ముందస్తుగానే చెప్పని చెప్తే నేను చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా మరి ఇవాళకి ఎలా పడ్డాడో ఏం చేశాడో తెలియదు, ఇంకా నాకేం చెప్పలేదు.
కూర్చోము. చక్కగా ఒక అధికారిగా కాకుండా మానవతా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి మన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ యంత్రాంగం, అలాగే మన నాయకులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది అనుకోని విపత్తు. అయితే ఒక రకంగా నాలుగు రోజులు ఇబ్బంది పడినా తక్కువ నష్టంతో అధికారుల యొక్క సహకారంతో కానీ మన కార్యకర్తల యొక్క తోడ్పాటుతో కానీ మనందరం కూడా బయటపడ్డటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్న విజయవాడలో జరిగినటువంటి పరిస్థితి చూస్తే నాకు ఏలేరు నుంచి ఎక్కువ నీరు వదులుతున్నామని చెప్పేసి అధికారులు చెప్పినప్పుడు చాలా భయ భయం కలిగింది. అందుకే వెంటనే ప్రతి గ్రామాన్ని అలర్ట్ చేసి నాయకులందరినీ మీరు ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పడం, అధికారులు కూడా కోరడం, ఇక్కడ నాయకులు స్పందించారు, అధికారులు స్పందించారు. ఆ స్పందనతో ఒక రకంగా చూసుకున్నట్టయితే మనం చాలా బయటపడ్డటువంటి పరిస్థితి. అయితే మళ్ళీ రేపు ఇరవయో తారీఖు నుంచి పెద్ద వర్షాలు ఉన్నాయని చెప్పేసి అని చెప్తున్నటువంటి వాతావరణ శాఖ వారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ముందస్తుగానే మనం జాగ్రత్త పడాలి. నిన్న జరిగింది రేపు జరగదు అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ముందుగానే చెప్పారు ఈ సంవత్సరం అధిక వర్షాలు ఉంటాయని చెప్పేసి అని. పంచాంగాలు చెప్పాయి, శాస్త్రజ్ఞులు చెప్పారు, అధిక వర్షాలతో ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది అని.
మరి ఆ అన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మనకి ఎప్పటికప్పుడే మినిట్ టు మినిట్ ఇవాళ వాతావరణ పరిస్థితులు మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనం. ఆ మనోళ్ళో ఏం పిరుగుపడుతులే అనుకోవడం కంటే పడతాది అనేటటువంటి నిర్ణయంతో మనం జాగ్రత్త పడితే మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళం.